Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇండియాలో లేని టైంలో, తెలంగాణలో లేని టైంలో, అమెరికాలో ఉన్న టైంలో ఇప్పుడు సడన్గా భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఆయనతోటి మరో ముగ్గురు మంత్రులు భేటీ అవ్వడం ఇప్పుడు పెద్ద సంచలనం చేసి అయిపోయింది. వీళ్ళేమి ఈ మీటింగ్ అయిన వాళ్ళల్లో అడ్లూరి లక్ష్మణ్ ఒక ఆయన, ఉత్తమ్ కుమార్ రెడ్డి 2, శ్రీధర్ బాబు 3. ఈ ముగ్గురు కూడా మీట్ అయ్యారు. మీట్ అయ్యి సరే ఏం చర్చించుకున్నారు అనేది తర్వాత విషయం. అయితే అడ్లూరి లక్ష్మణ్ తప్ప మిగతా ముగ్గురు కలిసిన ముగ్గురు కూడా గతంలో మేము ముఖ్యమంత్రి అంటే మేము ముఖ్యమంత్రి అవ్వాలని ప్రయత్నం చేసిన వాళ్ళు. ఇలాంటి ముగ్గురు అంటే భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, ఈ ముగ్గురు కలిసి ఒక దగ్గర, అది కూడా ముఖ్యమంత్రి లేని టైంలో కూర్చొని మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకున్నారు అనేది ఇప్పుడు పెద్ద సెన్సేషన్ అవుతుంది. అయితే భట్టి గారు ఏమంటాడు, ఇదంతా చాలా సర్వసాధారణ విషయం, ఏముంది ఇందులో, ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేడు కాబట్టి మంత్రులు ఉప ముఖ్యమంత్రితోటి కలుస్తారు, మాట్లాడతారు, చర్చిస్తారు అన్నాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు ఉప ముఖ్యమంత్రి అనే పదవి అసలు రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. అది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, తీసేస్తే తీసేయచ్చు. ఒక ఉప ముఖ్యమంత్రి కాదు 10 మంది ఉప ముఖ్యమంత్రులు పెట్టుకోవచ్చు. ముఖ్యమంత్రి లేనంత మాత్రం చేత ఈ ఉప ముఖ్యమంత్రులు అందరూ మీటింగ్లు పెట్టేసి అన్నీ చర్చించేసేయాలని చెప్పి అక్కడ రూల్ లేదు. మరి వీళ్ళు ఎందుకు కలిశారు అంటే ఈ మొత్తం వ్యవహారం అంతా వెనకాల ఈ బొగ్గు స్కామ్ ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించిన వ్యవహారం ఉంది. ఆ బొగ్గు స్కామ్లో రేవంత్ రెడ్డి గారి తాలూకా వాళ్ళు ఉన్నారనేది ఒక మాట, భట్టి విక్రమార్క గారికి ఇందులో ఆంధ్రజ్యోతిలోనేమో భట్టి విక్రమార్క దీంట్లో బాగా ఇంట్రెస్ట్ ఉంది, ఎవరెవరికో వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాడు అనేది ఒకటి, ఎన్టీవీ వాళ్ళకి సంబంధించిన చుట్టాలకి ఇద్దాం అనుకున్నది అనుకునేది, ఏ రకరకాలన్నీ ఆ బొగ్గు స్కామ్ చుట్టూతో నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో ఏదో అంటే తెలంగాణలో బొగ్గు స్కామ్ అనేది నడుస్తోంది అన్న టైంలో ముఖ్యమంత్రికి కొంత చెడ్డ పేరు వస్తున్న టైంలో ఆ ముఖ్యమంత్రిని తీసేసి మనలో ఎవరన్నా అవ్వాలని ఏమన్నా వీళ్ళు ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారా, ఒకవేళ ఏమన్నా పరిస్థితులు మారితే నువ్వా నేనా అని ఈ ముగ్గురు ఏమన్నా మాట్లాడుకున్నారా అంటే అడ్లూరి లక్ష్మణ్కి అలాగే ఛాన్స్ లేదనుకోండి, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు అలా ఏంటి పరిస్థితులు ఏమన్నా మారితే ఛాన్స్ ఉందా, మనం ఏమన్నా అధిష్టానం దగ్గరికి వెళ్ళి ఈ ముఖ్యమంత్రిని మార్చండి, ఇప్పుడు బొగ్గు స్కామ్ గురించి పెద్ద చర్చ జరుగుతోంది, ఇది ఎంత కరెక్ట్ కాదని చెప్పి ఏమన్నా అధిష్టానంతో మాట్లాడదామని ఏమన్నా మాట్లాడుకున్నారా ఏంటి ఇట్లాగే ఒకసారి మనం గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడో చాలా కాలం క్రితం నక్సలైట్లు ఆయన తిరుమలకి వెళ్తుంటే బాంబ్ బ్లాస్ట్ చేశారు. అవేవో పెట్టి ఐఈడీలో ఏవో మొత్తానికి పెట్టి క్లెమోర్ మైన్స్ పెట్టి పేల్చారు. ఫస్ట్ ఆ వార్త వచ్చింది. ఆ వార్త రాగానే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా లేరనే అందరూ అనుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇమీడియట్గా అప్పుడు ఆర్థిక మంత్రిగా అనుకుంటా బహుశా అప్పుడు ఉన్న ఆయన ఇమీడియట్గా, అప్పట్లో ఆర్థిక మంత్రి అంటే సెకండ్ కింద లెక్క కదా, సో దేవేందర్ గౌడ్ గారు ఇమీడియట్గా ఒక మీటింగ్ పిలిచాడు. ఇమీడియట్ మీటింగ్ పిలిచి అందరితోటి మాట్లాడి ఏంటి పరిస్థితి ఇవన్నీ సమీక్షించాడు. తర్వాత ఒక పావు గంట తర్వాత తెలిసింది అంటే లేదు, చంద్రబాబు నాయుడు గారు బాగానే ఉన్నారు, ఆయన లేచారు, ఆ కారులోంచి లేచి బయటకు వచ్చారని. ఆ తర్వాత నుంచి దేవేందర్ గౌడ్ పరిస్థితి ఏమైపోయింది అనేది అందరం చూసాం. నెమ్మది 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 నెమ్మదిగా అతను రాజకీయాల్లోంచి సైడ్ అయిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఏదో అయిపోయారేమో ఏంటో తెలియని టైంలో ఆయన తొందరపడి ఒక మంత్రులతోటి, అందుబాటులో ఉన్న మంత్రులతోటి మిగతా వాళ్ళతోటి మీటింగ్ పెట్టడం ఆ రోజున. ఈరోజు మరి భట్టి గారు అదే పని చేశాడు. అది కూడా భట్టి గారి ఇంట్లో ఈ మీటింగ్ జరిగింది. సో దీన్ని భట్టి గారు ఏమంటున్నారు, అదే అసలు ఏమి లేదు దీంట్లో, అసలు మ్యాటర్ లేదు, సాధారణమైన విషయాలు, పరిపాలనా సంబంధమైన విషయాలు మాట్లాడుకున్నాం. పరిపాలనా సంబంధమైన విషయాలు ముఖ్యమంత్రి ఉన్న టైంలో కాకుండా ముఖ్యమంత్రి లేని టైంలో ఏంటి అంత అర్జెంటుగా పరిపాలనా సంబంధమైన విషయాలు ఏంటనేది ఒకటి. శ్రీధర్ బాబు కూడా ఏమంటున్నాడంటే ఇది దీన్ని ఏదో మసిపూసి మ్యారేడ్గా చేసి దీన్ని ఏదో ఉందని చెప్పే ప్రయత్నం జరుగుతుంది అంటున్నాడు. సరే, ఎవరికి వాళ్ళు ఖండిస్తున్నారు, కానీ దీన్ని రేవంత్ రెడ్డి గారు ఎలా తీసుకుంటారు? ఈ మీటింగ్ని సీరియస్గా తీసుకుంటారా రేవంత్ రెడ్డి గారు? అసలు ఎందుకు వీళ్ళు ఇలా మీట్ అయ్యారు అన్న దాని మీద ఆయన ఆలోచిస్తాడా, లేదంటే తనకి ఏదన్నా థ్రెట్ ఉందని ఆయన ఏమైనా అనుకుంటాడా, ఏమనుకుంటాడు అనేది ఆయన తెలంగాణకి తిరిగి వచ్చిన తర్వాత ఆయన రియాక్షన్ బట్టి తెలుస్తుంది. రాజకీయాల్లో రియాక్షన్స్ అనేవి ఇమీడియట్గా ఉండవు, స్లోగా వాళ్ళు చేయాల్సిన పని చేసేస్తారు. మరి అలా ఏమన్నా సీరియస్గా తీసుకుని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే అసలు అధిష్టానం దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ ఇలా నా వెనకాల గోతులు తవ్వుతున్నారని ఏమన్నా చెప్తాడా, లేదంటే రేవంత్ రెడ్డిని తీసేయమని చెప్పి ఇప్పుడు ఈ ముగ్గురు ఈ నలుగురు కాకుండా ఇంకొక కొంతమంది కూడా కలుపుకొని వీళ్ళంతా వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అధిష్టానానికి చెప్తారా, మొత్తానికి ముఖ్యమంత్రి మార్చమంటారా? ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా కొంత గందరగోళంగా ఉంది. సరే, కాంగ్రెస్ పార్టీలో ఎలాగా ఈ నేను ముఖ్యమంత్రి అవ్వాలంటే నేను ముఖ్యమంత్రి అవ్వాలని అందరూ ప్రయత్నాలు చేయడం అనేది సాధారణమైన విషయమే. మనం పక్కన కర్ణాటకలో చూస్తున్నాం, కర్ణాటకలో కూడా అక్కడున్న ముఖ్యమంత్రికి ఆ పిసిసి చీఫ్ ఆయనకి ఉన్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం కదా.
సో అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా వస్తుందా ఏంటి? రాజకీయ అనిశ్చితికి ఈ మీటింగు, నిన్న జరిగిన భట్టి గారి ఇంట్లో జరిగిన మీటింగు తెలంగాణలో ఒక రాజకీయ అనిశ్చితికి, ఒక కాంగ్రెస్ పార్టీలో అనిశ్చితికి, ప్రభుత్వంలో అనిశ్చితికి దారితీస్తుందా ఏంటి అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. మీకైతే ఏమనిపిస్తోంది? ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఏం లేదు, టీకప్లో తుఫాన్ లాగా అయిపోతుంది అనుకుంటున్నారా? లేదంటే వీళ్ళు ఏమైనా ఒక స్ట్రాటజీ తోటి ఆ మీటింగ్ పెట్టుకున్నారు మంత్రులందరూ ఉప ముఖ్యమంత్రి ఇంట్లో అనుకుంటున్నారా? రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జరిగిందా? లేదంటే భట్టి గారు చెప్పినట్టు అందరూ కలిసే ఉన్నారా? రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు వీళ్ళందరూ మొత్తం అంతా కలిసే ఉన్నారా? ఐక్యంగానే ఉన్నారా? మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.